హాయ్ ఎవ్రీవన్, నేను మీ Srinivas. త్వరలో Telangana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నటువంటి భారీ నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని కానిస్టేబుల్, ఎస్ఐ, అంగన్వాడీ, అదేవిధంగా నేడు ప్రకటించినటువంటి GPO గ్రామ పరిపాలన అధికారి సంబంధించిన పోస్టులన్నిటికీ, వీటితో పాటు మరిన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ దృష్టిలో పెట్టుకొని త్వరలోనే కని విని ఎరగని రీతిలో మన తాండూరు పట్టణంలో పెద్ద ఎత్తున భారీ ఎత్తున మెగా డెమో క్లాసులు త్వరలో మన యొక్క జిఎన్ఐటి కోచింగ్ సెంటర్, అదేవిధంగా ఏఆర్ లాజిక్ యాప్ ఆధ్వర్యంలో నిర్వహించబోతూ ఉన్నాం. మరి ఆ రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీ చే సంచలన కాంబినేషన్లో మన యొక్క కోచింగ్ సెంటర్లో బోధించడం అనేది జరుగుతూ ఉంది. మరి ఏ జాబ్కు ఎలా ప్రిపేర్ కావాలి, అదేవిధంగా ఏ సిలబస్ చదవాలి, మరి అదేవిధంగా కానిస్టేబుల్, ఎస్ఐ లాంటి పోస్టులకు మరి ఫిజికల్ టెస్ట్ అంటే ఏమిటి, దాంతోపాటు ఎంత వయసు ఉండాలి, దాంతోపాటు ఎగ్జామ్స్ ఎన్ని రకాలు, ఎలా రాయాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే వెంటనే మరి సంప్రదించండి. అదేవిధంగా ముందుగానే రిజిస్టర్ చేసుకోండి. మరి 9177857414, అదేవిధంగా 9010242573, అదేవిధంగా 99493734480 నంబర్లను మీరు వెంటనే సంప్రదించగలరు, మరిన్ని వివరాలు తెలుసుకోగలరు. త్వరలోనే ఈ యొక్క ఉచిత అవగాహన సదస్సు పెద్ద ఎత్తున మన యొక్క తాండూరు పట్టణంలో నిర్వహించబోతూ ఉన్నాం. ఈ అవకాశాన్ని నిరుద్యోగులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా.